ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు ఏమైతే చెప్పిందో అవన్నీ కూడా నీటి రోజు రోజుకి నీటి మీద బుడగల్లాగా వాళ్ళు చెప్పిన మాటలు మొత్తం కూడా తయారవుతూ ఉన్నాయి. దానికి ఉదాహరణ చూసుకుంటే మెగా డిఎస్సి ఇస్తారని అధికారంలోకి వచ్చాక ఏదో నామకావాస్తు ఏదో దానికి సంబంధించి నేను నివేదిక ఇస్తున్నానని చెప్పి మొన్న ఏదో లోకేష్ గారు ప్రభు గారు పలికారులే కానీ నేటి వాటికి 4 నెలలు అవుతా ఉన్న మెగా డిఎస్సి గురించి ప్రభుత్వం మాట్లాడకపోవటం ఎంతో బాధాకరమైన విషయం. అదేవిధంగా వాలంటీర్ల విషయాన్ని చూసుకుంటే ఈ రాష్ట్రంలో 2,60,000 మంది వాలంటీర్లు కనుక ఉంటే 2,60,000 మంది కుటుంబాలు ఆ జీవన ఆధారం మీద ఆధారపడిన విషయం చంద్రబాబు నాయుడు గారికి గమనించే నేను 10,000 రూపాయలు ఇస్తాను అధికారం రాగలే అని చెప్పాడు. అధికారంలోకి వచ్చాక వాలంటీర్ వ్యవస్థ అసలు లేదని డోలా బాల వీరాంజనేయ స్వామి గారు దానికి సంబంధించి జీవోలు 2023లోనే లేవు, మేమేదో పొరపాటు పడ్డాము, మేమేదో ఆలోచించకుండా ఏదో తీసుకొని ప్రభుత్వం చెప్తున్న చంద్రబాబు గారు చెప్పారన్నారు. చంద్రబాబు నాయుడు గారేమి సంవత్సరం లేదా 20 సంవత్సరాల అనుభవం నాకు వ్యక్తి కాదు. 42 సంవత్సరాల పాటు రాజకీయ చాణక్యుడిగా తెలుగుదేశం పార్టీ కానీ రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం భావిస్తూ ఉంటారు. ఆ చాణక్యుడి గారికి ఇంతవరకు తెలీదా ఈ జీవోలు లేకపోతే నేను సీఎంగా ఉండి జీవో తీసుకొని వచ్చి వీళ్ళకి జీతాలు ఇవ్వచ్చని ఆ చాణక్యుడి గారికి తెలియదని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం కూడా భావించకుండా ఉంటారా? ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్న 2,60,000 మంది కుటుంబాలు రోడ్డు మీదకు రాకుండా వాళ్ళకి ఎన్నికల హామీల్లో ఏదైతే మీరు చెప్పారో దాన్ని యథావిధిగా కొనసాగించి వాళ్ళ 10,000 రూపాయల జీతాన్ని ఇచ్చి చట్ట పద్ధతి తీసుకొని వచ్చి వాలంటీర్లు ఆదుకోవాల్సిందిగా అఖిల భారత యువజన సమాఖ్యగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.